మంచిగా కొంచెం వీనా.
అయిపోయింది. మీ జుట్టుకి ఎంత సరిపోయిద్దా అంత పోయింది.
చలో.
కింద నాన్న.
అదే తమ్ముడు వెనక్కి వెళ్ళి మీరు కొంచెం ముందుకు జరుగుతారు, తమ్ముడు వెనక్కి వెళ్తారు. వెనక మీరు ముందుకు జరగండి.
అమ్మా.
కలలో కూర్చో తమ్ముడు, కలలో కూర్చో. ఇట్టి ఇట్టి ఇట్ట అనుకుంటా.
ఏం కాదు, ఏం కాదు. ఏం.
చాలా.
దువ్వెంత మంచిగా దువ్వు.
ఇంకొంచెం. ఇట్లా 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 అను.
ఎట్లా?
ఇట్లా.
చాలా.
దువ్వెంత మంచిగా దువ్వు.
ఏంటి నాకు దువ్వెనగా నాన్నకి?
ఇట్లా ఐబ్రోస్ ఇట్లా చేస్తావు కదా.
రండి మా ఇంటికి, తమ్ముడు ఇలా చేస్తాడు. ఒక్క మసాజ్కి 1000 రూపీస్.
1000 రూపీస్ కాదు, 50 రూపీస్.
అంతేనా?
అంత చేయలేదు తమ్ముడు. కొంచెం నువ్వు కూర్చుంటావా?
నువ్వు ఇట్రా deevena.
నువ్వా చేసి నేను?
అయితే వద్దులే, షాప్ వద్దు.
అసలు పేరేంటో చెప్పాలిగా.
నేను షాప్ పేరు అవన్నీ నీకెక్కడ చెప్తాను, ఓన్లీ చేసేవాడివి.
దీవెన్ బాబు.
మసాజ్ సెంటర్. చాలా.
నీ ఇష్టం. Thank you Deevena.
మంచిగా దువ్వు, దువ్వెంతో.
దూకు.
అగ్గ దువ్వెన అక్కడ పెట్టుకొని. అదేంటి తమ్ముడు అటు?
ఓకే.
ఇది గర్ల్స్ కన్నా వేసింది.
చెప్పకు. తమ్ముడు.
గర్ల్స్ కాదు, లాయన్.
లాయా?
లాయన్.
లాయా.
ఇప్పుడు జీరో ఎట్లా వచ్చిందా? ఇట్లా ఇట్లా.
ఇట్లా అంటారు కదా నాన్న నీకు పైకని.
అరే నేను ఇద్దుకుతున్నా మర్చిపోయి.
ఏంటి?
నేను ఇట్లా మర్చిపోయి నాకు కదా. ఓకే, నాకు ఇట్లా అర్థమవుతుంది. వద్దులే, మర్చిపోయి.
ఒరే తమ్ముడు,
తమ్ముడు, అరే తమ్ముడు.
ఇది నాన్నకి ఇట్టే ఉండేది, ఇటు కాదు. నాన్న మీకు ఉండేది
లెఫ్టే.
లెఫ్టే కదా. అంటే పాపిడా వాడు చూడు ఇట్లా అన్నాడా ఓకే అని మళ్ళీ ఇట్లా తిప్పుతాడు, మర్చిపోయి నీ టేస్ట్ అని అనుకుని. హాయ్ చెప్పండి ఒకసారి ఫ్రెండ్స్కి. తమ్ముడు తమ్ముడు తమ్ముడు
బిజీగా ఉండు తమ్ముడు.
తమ్ముడు. అయితే నువ్వు నీకు ఫ్యాన్స్ కాదు ఎవరైతే కదా ఫ్రెండ్స్.
ఏ వాంది ఫోటో తీయక్క ఒకసారి.
ఫస్ట్ నువ్వు ఇట్లా హాయ్ చెప్పు ఎల్లు.
హాయ్ అని చెప్పు.
హాయ్.